Nellore జిల్లాలోని నియోజకవర్గ కేంద్రమైన ఉదయగిరి పట్టణంలో ఇటీవల దొంగలు తమదైన స్టైల్లో రోజుకో రకంగా విచ్చలవిడిగా దొంగతనాలకు పాల్పడుతున్నారు. పుష్ప సినిమాలో దమ్ముంటే పట్టుకోరా షెకావత్తు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేటు అనే తీరులో దమ్ముంటే పట్టుకో పోలీస్, పట్టుకుంటే వదిలేస్తా స్టోరీస్ అనే విధంగా దొంగలు పోలీసులకు సవాల్గా మారారు. పట్టణంలోని పలు వీధుల్లో నెల రోజుల వ్యవధిలో సుమారు 15 దొంగతనాలకు పైగా పాల్పడుతూ తగ్గేదేలే అంటూ సవాల్ విసురుతున్నారు. 4 రోజుల వ్యవధిలో అంచవారి వీధిలో 3 చోరీలు జరగడంతో పట్టణ వాసులకు కంటి మీద కునుకు లేకుండా పోతున్నారు. సోమవారం రాత్రి అగ్రహారం వీధిలో ఒకే తరహాలో చోరీ జరగడం పట్టణ వాసుల్లో కలవరం పుట్టుకొచ్చింది. పట్టణంలో రాత్రి వేళ పోలీసులు గస్తీ ముమ్మరం చేసి దొంగతనాలకు అడ్డుకట్ట వేయాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
కరీమా.
పేరు ఎస్కే అబ్దుల్ షరీఫ్, ఉదయగిరి అగ్రహారం వీధి. మేము 1వ తేదీ సాయంత్రము 5 గంటలకు కావలి బండికి కావలికి వెళ్ళి ఆడ నుంచి 9:30కి నిర్దవేలు అనే ఊరికి వెళ్ళి ఆబిద్ బాబా గంధానికి వెళ్ళాము. వెళ్ళి ఈరోజు ఉదయాన్నే మార్నింగ్ వచ్చి తెరిచేసరికి బయట తాళం వేసి ఉంది. ఆ తాళం తీసి డోర్ తీసి చూడేసరికి తలుపులన్నీ పగలగొట్టేసి సుమారు 9 సవర్లు బంగారు, ఒక 3/4 కేజీ వెండి, 98,000 క్యాష్ తీసుకుని వెళ్ళిపోయారు.
చేశారు సార్?
పోలీసు వాళ్ళకి వస్తే ఎస్ఐ గారు వచ్చి అన్ని ఫోటోలు తీసి అన్నీ చెక్ చేసుకుని పోయారు. వేలు ముద్రల వాళ్ళు వస్తారు, మీరేం టచ్ చేయబాకండి అన్నారు.
మాది ఉదయగిరి టౌను కరీమా వీధి. గత వారంగా దొంగతనాలు ఎక్కువైపోయినాయి. నేను ఉదయం మార్నింగ్ వచ్చి మా ఇంట్లో, మా బావగారి ఇంట్లో, వాళ్ళు ఊరికి పోయి ఉన్నారు. మా బావగారి ఇంటికి వచ్చి తలుపు తీస్తే లోపల గిరిలు తాళం పగలగొట్టి, డోర్ పగలగొట్టి, బీరువా పగలగొట్టి 20,000 రూపాయలు నగదు తీసుకున్నారు. ఇత్తడి గ్లాసులు 3 తీసుకుని పోయినారు. ఇది సార్, మీ పోలీసు వాళ్ళు కొంత నిఘా పెట్టి చూడాలి మీరు. గత వారం నుంచి దొంగతనాలు ఎక్కువైపోయినాయి. నాగల్బాయి వీధిలో దొంగతనం జరిగింది. మా వీధిలోనే పోయిన బేస్తవారం శుక్రవారం ఒక దొంగతనం జరిగింది. మున్ని వాళ్ళ ఇంట్లో దొంగతనం జరిగింది. తర్వాత ఇప్పుడు నిన్న జరిగింది మా ఇంట్లో, మా బావగారి ఇంట్లో జరిగింది. పోలీసు వాళ్ళు నిఘా పెట్టి వాళ్ళ పట్టుకోవాలి, జాగ్రత్త. రాత్రుల్లో నిద్రపోవాలంటే భయం పుడుతుంది ఉదయగిరి టౌన్లో. పోలీసు వాళ్ళు నిఘా పెట్టాలి సార్ మీరు.
చెప్పు.
దొంగల్ని మీరు ఎట్టయినా పట్టుకోవాలి సార్. వాళ్ళకు నా ధన్యవాదాలు.